ఈ బాబు కోసము వీడియో చేయాలని ఈ బాబు చాలా ఆతురతగా అంతా చూపించాడు, వీడియో చేశాడు. ఒక వీడియో పెడుతున్నాము బాబుది. ఈ బాబు కోసమైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే చెప్పు నాన్న.
నమస్తే.
లైక్ నేనే వీడియో తీశాను చెప్పు ఫ్రెండ్స్కి.
నేనే అవన్నీ వీడియో తీసిన.
తీశాడు. అబ్బాయికి సరిగా తెలుగు రాదు, అమెరికాలో ఉంటారు కాబట్టి మా అబ్బాయి మనమడు తీశాడు. అందరూ అబ్బాయిని లైక్ చేయండి friends.
Bye.
Bye friends.
Bye friends.
Okay.
Hello friends, చూడు మనం బ్యాక్ యార్డ్లో ఉన్నాం. చూడు ఇదంతా చూడు, ఈ చెట్టు, తర్వాత చూడు ఏంటి ఫెన్స్ చూడు, తర్వాత ఇల్లు ఎట్లా ఉంటుంది చూడు. చూడు ఇట్లా ఇంకా అది బిల్డింగ్ చేస్తున్నారు చూడు. ఈ బాబు ఏంటో, తర్వాత చెట్టు, బాబు ఏంటో చూడు, అన్ని ఇల్లులు. తర్వాత ఇక్కడ బాక్స్ ఉంది. Okay, bye friends.